రక్షణ పొందమని ప్రభు పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్. లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి ఈ లోకంలో అనేక వైద్యులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. దేవా తప్పించుటకే calvary ప్రాణత్యాగం చేసినాడు, ఆత్మ మరణము తప్పించుటకే తిరిగి లేచినాడు, తిరిగి రాని నిమిత్తమై అనేకుల కొరకు చిందించబడుతున్న రక్తమని మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనములు అంటా ఉంది. అనేకుల కొరకు యేసుక్రీస్తు లోకానికి వచ్చి మానవుని యొక్క పాప క్షమాపణకై రక్తాన్ని చిందించిండు, ప్రాణత్యాగం చేసిండు, తిరిగి లేచినాడు, తిరిగి రానైన ప్రభు అయినాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, నీ పాపములు క్షమించబడాలంటే ప్రభునందు విశ్వాసం ఉంచు. రెండవ మరణము తప్పించుకోవాలని ఆత్మమరణం తప్పించుకు వచ్చిన దేవుని అందరి విశ్వాసం ఉంచి మనసు పొంది రక్షణ పొందమని మీకు ప్రభు పేరటి మాటలు తెలిసాయా. నీ పాపిని నేను ఒప్పుకుంటే ఉన్న పాటన నీ పాపములు క్షమించబడతాయి. డబ్బులు ధనం అవసరం లేదు. నువ్వు ఉన్న పాటని నీ పాపిని ప్రభు అని నువ్వు అనుకుంటే, విశ్వసిస్తే, ప్రార్థించుకుంటే, నీ సోదరుడా సహోదరి, దేవుని అందు విశ్వాసం ఉంచి పరలోకం కోసమై ప్రభు నమ్ముకో అని పాపములు క్షమించబడితే ఉచిత రక్షణ వస్తుంది. అందుకని లేఖనం అంటుంది, పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఇంజనీర్.